Welcome to MASS TV. Shri Shri Vijaya Kanakadurga Devi ఆలయంలో దేవీ నవరాత్రుల సందర్భంగా మహిళ చేత కుంకుమ పూజ నిర్వహించడం జరిగిందని ఆలయ అధ్యక్షులు పొన్నగంటి రాంబాబు, ప్రధాన కార్యదర్శి గంధం వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి పొన్నగంటి చంటిబాబు, నెంబర్ చక్రరావు తెలిపారు. 38వ నవరాత్రుల సందర్భంగా శ్రీ శ్రీ విజయ కనకదుర్గదేవి అమ్మవారి ఆలయంలో దసరా ఉత్సవాలకు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ అధ్యక్షులు పొన్నగంటి రాంబాబు, ప్రధాన కార్యదర్శి గంధం వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి పొన్నగంటి చంటిబాబు, నెంబర్ చక్రారావు తెలిపారు. మంగళవారం దసరా నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ శ్రీ విజయ కనకదుర్గాదేవి శ్రీ లక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనం జరిగింది. 150 మంది మహిళల చేత సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయం శిథిలం చేరుకుందని, దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం చేపట్టేందుకు చర్యలు చేపడతామన్నారు. ఆలయ నిర్మాణానికి 50 లక్షల ఖర్చు అవుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి చీరం సత్యనారాయణమూర్తి, ఉపాధ్యాయులు నల్ల వీరభద్రారావు, మెంబర్లు జి వీర్రాజు, సత్యనారాయణ, శ్రీనివాస్, కనకరాజు, శివశంకర్, శ్రీనివాసరావు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం సిద్ధేశ్వర్యే నమః, సిద్ధవిద్యాయ నమః, సిద్ధాంతే నమః, ఓం యశస్విన్యే నమః, సమన్వితాయ నమః, ఓం పాయసాన ప్రియాయ నమః, త్వక్స్థాయ నమః, పశులోక భయంకర ఢాకినీశ్వర్యే నమః, ఓం అనాహతాబ్జ నిలయాయ నమః, ఓం శ్యామాభాయ నమః, రుధిర సంస్థితాయ నమః, ఓం కాళరాత్యాది శక్తౌషభృతాయ నమః, రాకిణ్యంబ స్వరూపిణ్యే నమః, మణిపూరాబ్జ నిలయాయ నమః, రతనత్రయ సంయుతాయ నమః, వజ్రాదికావ్యరూపాయ నమః, రక్తవర్ణాయ నమః, మాంసనిష్ఠాయ నమః, గుణాన్న ప్రీత మానసాయ నమః.
చిన్నప్పటి నుంచి గుడి ఉందండి. ఎప్పటి నుంచో భజన చేయించి అవకాశం కూడా ఎప్పటి నుంచో మేము ఉన్నామండి. మా కమిటీ నెంబర్ కోరిక అంతా ఒకటే, పునర్నిర్మాణం జరగాలండి. దగ్గర దగ్గర ఒక 50 లక్షల దాకా అవుతుందన్నారు. మంచి దాతలు ఎవరైనా ఉండి పునర్నిర్మాణం చేయాలని మా కమిటీ వాళ్ళు అందరూ కోరికండి. అదే మా కోరిక, అందరి కోరిక అదే అండి. ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయింది, గుడి డెవలప్ అవుతలేదు. పారికి కట్టక ముందు బ్రహ్మాండంగా ఉండేదండి, ఇదంతా ఒకే లెవెల్ ఉండేదండి. పారికి కట్టాక గుడి డౌన్ అయిపోయిందండి. ఎవరు చూసినా మూల డౌన్ ఉండకూడదు అంటున్నారండి. అంటే బిజ్జి కట్టి ఇటే పారికి కట్టారండి, గుడి పల్లం అయిపోయింది. ఈ అన్నిటి మీద మెరకు ఉండాలంటున్నారండి. దయచేసి మంచి మనసున్నవారన్నా గుడి పునర్నిర్మాణం పూనుకొని చేయాలండి.
అమ్మవారు ఆలయం ఎప్పుడూ స్థితి అవస్థలో ఉంది. ఇక్కడ ఆదాయం లేక చాలా బాధలు పడుతున్నారు. అందు గురించి మెయిన్ రోడ్డు కూడా తిరిగి రూపాయి రూపాయి చందాలు దండి ఇక్కడ అన్నదానాల కార్యక్రమాలు చేస్తున్నామండి. అందు గురించి అందరూ ప్రతి ఒక్కరు భక్తులు కూడా అమ్మవారికి ఆలయాన్ని సపోర్ట్ చేసి ఆలయానికి పునర్నిర్మాణం సహకరించవలసిందిగా కోరుతున్నాను.
8 సంవత్సరాలు 38వ వార్షికోత్సవం ఈ సంవత్సరం చేసే దేవి నవరాత్రులు. 37 సంవత్సరాల కిందట ఈ ఆలయం పునర్నిర్మాణం ప్రారంభించినప్పుడు మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు తండ్రి గారైనటువంటి వనమాడి లోవరాజు గారు మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి కరెంటు స్వయంగా ఆయనే వేయించారు మొత్తం ఈ గుడికి. అప్పటి నుంచి మమ్మల్ని ఎంతో మంది దాతల ప్రోత్సాహంతో ఈ నవరాత్రి ఉత్సవాలు, ఈ పూజలు, ఈ కార్యక్రమాలు, పారాయణలు అవి చేసిన తర్వాత కార్తీక మాసంలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిపించున్నాం. అది కూడా అంతా దాతల సహకారంతో. మన కాకినాడ అంటేనే దాతలకు లోటు లేదు కదా. ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మా గుడి తరపున ఏ కార్యక్రమం చేసినా దాతల సహకారంతో జరుగుతుందంతా.
కార్యక్రమం లక్ష్మీదేవి అవతారంలో శ్రీ మహిళలందరి చేత కుంకుమ పూజార్చన చేయించి జరుగుతుంది. అయితే మా ఆలయ పునర్నిర్మాణానికి ప్రతి ఒక్క దాత కొంచెం సహకరిస్తారని, మీకు తోచిన విధంగా ఏదో ఒక రూపంలో, వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇచ్చి ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని, మా ఆలయ పునర్నిర్మాణానికి మీ చేతులారా వచ్చింది ఇచ్చి మాకు సహకరిస్తారని, మా కమిటీ వారిని ప్రోత్సహిస్తారని, ఆలయ పునర్నిర్మాణాన్ని వైభవంగా జరిపించాలని దాతలందరినీ కోరుతున్నాం. ఈ సందర్భంగా మాకు అందరికీ సాయం చేసి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి మేము రెండు అంతస్తుల బిల్డింగ్గా అనుకొని ప్రారంభించామనుకుంటున్నాము. దానికి దాతలు సహకరించి మాకు కావాల్సిన సామాగ్రిని సమకూర్చి మాకు కావాల్సిన అన్ని ఐటమ్స్ను ఇచ్చి మా గుడి పునర్నిర్మాణానికి సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం.